Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum.
Hello, hi, welcome back to Ismart Voice of Vijji అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి ఇంకొక వ్లాగ్తో అయితే వస్తున్నాను అనమాట. ఎందుకంటే అఖిల్ యుఎస్ వెళ్ళిన దగ్గర నుంచి నాకు ఒంట్లో బాగాలేదు, కొంచెం దిగులు బెంగ అండ్ బాగా స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్ అనమాట. అండ్ వాడు ఎలా వెళ్తారని 2 రోజులైతే చాలా చాలా స్ట్రెస్ ఎక్కువైపోయింది. అండ్ ఇదేంటంటే అఖిల్ వెళ్ళే రోజు అనమాట. ఆ రోజే మా 20th anniversary కూడా. సో మా పెళ్లి రోజు అనమాట. 20 ఇయర్స్ అసలు అలా గడిచిపోయాయి అన్నట్టుగా ఉంది. బోల్డ్ అన్ని ప్లాన్స్ వేశాను సెలబ్రేట్ చేసుకుందామని, బట్ కానీ అసలు ఏది జరగలేదు. యాక్చువల్లీ అఖిల్తో పాటు నేను కూడా వెళ్దాం అనుకున్నాను. సో 18th మేము ప్లాన్ వేసుకున్నాం, నేను అఖిల్ టుగెదర్ ట్రావెల్ చేద్దాం, వాడిని దింపేసి వద్దాం అనేసి. సో ఇద్దరం ధైర్యంగా ఉన్నాం అనమాట. అఖిల్కి కూడా ధైర్యంగా ఉంది, అమ్మ వస్తుంది నాతోటని. అండ్ నేను కూడా చాలా ధైర్యంగా ఉన్నా, వాడిని వెళ్ళి దింపి వస్తాననేసి. వన్స్ నాకు ఎప్పుడైతే వీసా స్లాట్ దొరకలేదో నేను చాలా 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 అంటే దిగులు పడ్డాను అనమాట. అంటే చాలా ఏమవుతారు, నీరస పడిపోయాను అనమాట. బాగా అసలు ఎనర్జీ లో అయిపోయింది. బట్ అఖిల్ కూడా కొన్ని రోజులకి వాడికి అనిపించింది అనమాట, అరే నేను ఒక్కనే వెళ్తున్నాను అమ్మ అని అనేటప్పటికి, ఏం చేస్తున్నానో వీసా దొరకలేదు, దగ్గర అయితే ఫ్లైట్ టికెట్ తీసుకుని వచ్చేయచ్చు, కానీ ఇవంతా దూర ప్రయాణాలు వీసా మీద డిపెండ్ అయి ఉంటుంది కదా, సో నువ్వే ట్రావెల్ చేయాలి అనేసి. సో అలా అందుకనేసి కొంచెం ఇంకా ఎక్కువ దిగులు పడ్డం ఎక్కువైంది అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఆ రోజు అసలు మా యానివర్సరీకి అసలు మేమిద్దరం బట్టలు కొనుక్కోలేదు, అసలు నథింగ్, ఏం చేయలేదన్నమాట. అసలు 15th అయితే మంచిగా అట్లీస్ట్ సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము, 20th anniversary కదా, పార్టీ లాగా చేసుకుందాం అనుకున్నా. కానీ మొత్తం మూడ్ ఆఫ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే వీటిది కొంచెం 18th travelling అనుకునేది కాస్త ప్రీపోన్ అయిపోయింది. వాడి 16th వెళ్ళాలి, 18th join అయిపోవాలన్నమాట అఖిల్. సో అందుకనేసి అసలు ఫుల్ కంప్లీట్ మూడ్ ఆఫ్, అసలు సెలబ్రేషన్ మూడే లేదనమాట. అండ్ అది 16th రోజు, 18th మనకి రాఖీ అయింది కదా, సో అఖిల్ వెళ్ళిపోతున్నాడు అనేసి ఆరాధ్య, అన్వి ఇంకా తనుష్ రాఖీస్ కట్టారు. రాఖీస్ కట్టి ప్రీ రాఖీ సెలబ్రేషన్స్ అన్నమాట. సో రాఖీ కట్టుకున్నారు. తనుష్ అయితే చాలా బాధలో ఉన్నారనమాట, వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోతున్నాడు అనేసి. పాపం ఎన్నిసార్లు చెప్పారు వద్దన్నయ్య వెళ్ళకి ఇక్కడే ఉండు అనేసి. అండ్ నా బర్త్డే సెప్టెంబర్ 10th ఉంది అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య ఒక్క రోజు వచ్చి వెళ్ళు అన్నయ్య అంటే పాపం వాడికి తెలియదు కదా ఎంత దూరం, ఎంత ఎక్స్పెన్సివ్ ఫ్లైట్ చార్జెస్ అవన్నీ వాడికి ఏం తెలియదు, పాపం ఇన్నోసెంట్ కదా వాడు, అలాగే ఇన్నోసెంట్గా అడుగుతున్నాడు అనమాట. సో ఇక్కడైతే రాఖీ కట్టి చక్కగా వాళ్ళ అన్నయ్య బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు. ఇంకా ఆ రోజైతే మేము నేనైతే ఆ రోజు వరలక్ష్మి వ్రతం కూడా అయిందండి. నేనైతే ఆ రోజు వ్రతం కూడా చేసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ నాకు సివియర్ బాడీ పెయిన్స్ ఉన్నాయి. అండ్ సమ్ ఎనర్జీ మొత్తం లాగేసినట్టుగా ఉంది బాడీలో నుంచి. 1 మంత్ ట్రస్ట్ మీ అండి, నిజంగా 1 మంత్ అయితే స్లీప్లెస్ నైట్స్. నేను అసలు అంత దారుణంగా స్లీప్లెస్ నైట్స్ అన్నమాట నాకు. అండ్ ఇంకా అఖిల్ వెళ్ళే 1 వీక్ ముందు అయితే వాడు జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకోవాలి కదా, ప్రిస్క్రిప్షన్ అంటే వెళ్ళంగానే ఏమన్నా తేడా చేస్తే వేసుకోవడానికి మెడిసిన్ కావాలి కదా. సో వెళ్ళినప్పుడు అయితే నేను డాక్టర్ని రిక్వెస్ట్ చేసి నాకు ఇలా స్ట్రెస్కి ఇలా బాబు వెళ్తున్నాడు బెంగతో నిద్ర పట్టట్లేదంటే లిటరలీ స్లీపింగ్ పిల్స్ వేసుకుంటే కానీ, అంటే ఒక 5 to 10 days వాడా అండి, ఎక్కువ వాడకూడదని తెలుసు నాకు కూడా. ఒక 5 to 10 days వేసుకుంటే కానీ నిద్ర పట్టలేదండి వాడు వెళ్ళే ముందు. ఎందుకంటే ఇంకా వాడు వెళ్ళే ముందు ఇంకా వీక్ అయిపోయా అనుకోండి, వాడిని పంపించడం కష్టం అవుతుంది. సో అందుకనేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్లీపింగ్ పిల్స్ కూడా వాడాల్సి వచ్చిందనమాట. అంత స్ట్రెస్ తెలియకుండానే ఎక్కువైపోయిందండి. వీడు వెళ్తున్నానన్న బెంగ, బాధ, ఇంటీరియర్స్ వర్క్ అన్ని ప్రెషర్ పెరిగిపోయి బాగా స్ట్రెస్ ఎక్కువైపోయింది అనమాట. హెల్త్ అయితే ఆల్మోస్ట్ బాగా పాడైంది. సో ఈ వీడియో కూడా చూడండి, ఈ వ్లాగ్ కూడా పెట్టడానికి టైం పట్టింది. అండ్ ఇదైతే మాకు సర్ప్రైజింగ్ గా మా మరిది ఇంకా తోడికోడలు దీప వీళ్ళు కేక్ తెప్పించారనమాట. సో కేక్ కట్ చేస్తున్నాము. సో అంతకంటే ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. నేనైతే పూజ చేసుకున్న తర్వాత వంట చేసేస్తా అన్నా, బట్ అఖిల్ ససేమిరా ఒప్పుకోలేదు. లేదమ్మా it's your anniversary, వాడికి తెలుసు నాకు యానివర్సరీ అన్నా బర్త్డేస్ అన్నా అంటే సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా ఇష్టం అనమాట. సో వాడు అస్సలు ఒప్పుకోలేదు. వద్దమ్మా నువ్వేం చేయొద్దు, మనం సరదాగా లంచ్కి వెళ్దాం, నేను ఉన్నాను కదా ప్లీజ్ పద అన్నాడు. ఇంకా సరే పాపం వాడి మాట కాదనలేక ఇంకా సరే అనేసి తత్వ, మన తత్వ ఉందండి కోకాపేటలో, అఖిల్కి కూడా చాలా ఇష్టం అక్కడ, వాడికి కూడా ఫుడ్ అంటే ఇష్టం అనమాట. సో అందుకనేసి ఇంకా తత్వాకి అందరం బయలుదేరాము. కేక్ కటింగ్ చేసుకొని ఇక్కడ తత్వాకి బయలుదేరాము. అస్సలైతే ఆ రోజు మాకు అసలు యానివర్సరీ లాగే అన్నీ అనిపించలేదు. ఎందుకంటే నైటే వాడు ప్రయాణం చేస్తాడు. నాకైతే అస్సలు ఏంటో చాలా దిగులు, బెంగ, బాధ. అందరూ అన్నారు ఏ అమ్మాయిలు వెళ్ళిపోతున్నారు, అబ్బాయి ఏమైంది వెళ్ళడానికి, పంపించడానికి ఒక్కరిని, చాలా అంటే చాలా ధైర్యం చెప్పడానికో చాలా మాటలు చెప్పారు. కానీ అది ఎవరైతే ఆ సిచ్యువేషన్ని గెట్ త్రూ అవుతారో వాళ్ళకి ఆ పెయిన్, ఆ బాధ, ఆ ఫ్రస్ట్రేషన్ అవన్నీ తెలుస్తాయండి. అది మనం మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేమన్నమాట. అది ఏ పేరెంట్కైనా ఉంటుంది. అది అంత తట్టుకొని వదిలేయాలంటే చాలా గుండె ధైర్యమే ఉండాలేమో అనిపిస్తుంది. చాలా వదిలేసుకోవాలంటే అంత ఒకలాంటి ఏమంటారు గట్స్ అని అనాలి. అలా పిల్లలు వెళ్తుంటే ఏం ఆలోచించుకోకుండా, ఏం భయపడకుండా, ఏం బెంగపడకుండా, ఏం బాధపడకుండా ఉండడం అనేది చాలా చాలా రేర్ పేరెంట్స్కి జరుగుతుంది. 99.9% పేరెంట్స్ అయితే ఆలోచిస్తారు, బాధపడతారు, బెంగపడతారు, అడ్డం పడతారు అని నాకు ఇన్నాళ్ళకంటే అఖిల్ ఇలా వెళ్ళడం వల్లే తెలిసిందనమాట. లిటరలీ వాడు వెళ్ళిన తర్వాత అయితే చాలా సిక్ అయిపోయాను. వన్ డే ఒక రోజంతా హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి, severe body pains, gastric problem వచ్చింది మెయిన్. స్లీప్లెస్ నైట్స్ వల్ల సివియర్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వచ్చి అసలు విపరీతమైన body pains and tummy pain అనమాట. సో భరించలేక వెళ్ళి కాంటినెంటల్లో ఎమర్జెన్సీలో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. చాలా సెలైన్స్ అండ్ ఇంజెక్షన్స్ అవన్నీ చేశాక ఒక పూట పైన మొత్తం అంతా హాస్పిటల్లో ఉన్నాక అప్పుడు కానీ అది రిలీఫ్ అవ్వాలి. అంటే ఇంటికి వచ్చాక కూడా అసలు తిండి ఏమి ఎక్కలేదు, సరిగ్గా తినాలనిపించలేదు, ట్యాబ్లెట్లు వేసుకోవాలి. సో అందుకనేసి అసలు పిచ్చెక్కేసిందండి. అంత తర్వాత అనిపించింది, అమ్మో అసలు నిద్ర లేకపోతే ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయా, అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే కూడా ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయా, హెల్త్ పాడైపోతుందా అని అనిపించింది అనమాట. సో అది అలా జరిగింది మొత్తానికి. సో నెక్స్ట్ అయితే ఇక తత్వాకి వెళ్ళాం మేము. తత్వాకి వెళ్తే ఇక్కడ మాకు ఇష్టమైనవి చాలా బాగుంటుందండి ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. బట్ కానీ బిట్ ఎక్స్పెన్సివ్ అండి తత్వ. ఇక్కడ వీళ్ళకి సిజ్లర్స్ అయితే ప్రాణం అనమాట. మా అఖిల్కి చాలా ఇష్టం, కోర్స్ మాకు కూడా ఇష్టం. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే సిజ్లర్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టోఫు విత్ రైస్ ఇస్తారనమాట. ఇగోండి సిజ్లర్ ఇదే, అదంతా టోఫు, అటువైపు అంతా టోఫు పన్నీర్ లాంటిదే, టోఫు మంచూరియా లా ఉంటుంది. ఇది రైస్ అండ్ నూడిల్స్ కలిపిన కాంబినేషన్ ఉంటుంది. అండ్ సమ్ హాట్ సాస్ ఇస్తారనమాట. అఖిల్కి the most favourite అనమాట ఇది. సో అలా భోజనం చేసుకున్నాం చక్కగా, అక్కడ భోజనం చేసుకుని ఇంటికి వచ్చాము. ఇదైతే అఖిల్ యుఎస్ వెళ్ళే వీక్ అండి. ఆ వీక్ లోనే ఒక రోజు అష్టలక్ష్మి టెంపుల్లో అమ్మవారికి దండం పెట్టుకున్నా. చాలా మొక్కులే ఉన్నాయి నావి. సో అందులో ఆల్మోస్ట్ మొక్కులు తీరిపోయి ఇది ఒకటి ఏంటంటే అష్టలక్ష్మి గుళ్ళో అమ్మవారికి చీరలు పెడతాను మొక్కుకున్నాను అనమాట. సో వాడిని తీసుకెళ్లి చీరలు కొనిపించి వాడు అంటే నేను కొన్నాను, వాడి చేతితో ఇప్పించాను అనమాట గుళ్ళో. నెక్స్ట్ అయితే ఇంకా వాడికి అన్ని నచ్చిన ఆ 10-15 డేస్ ముందు నుంచి అయితే వాడికి అన్ని నచ్చినవన్నీ చేసి పెడుతున్నాను అనమాట. వాడికి ఆలు ముద్దకూర అంటే చాలా ఇష్టము, సొరకాయ గారెలు అంటే కూడా ఇష్టం అనమాట. సో వెళ్ళే ముందు సొరకాయ గారెలు చేసి పెట్టి ఆలు ముద్ద కూర అలా వాడికి నచ్చిన ఫుడ్ అంతా చేయడం మొదలు పెట్టాను. అండ్ ఇక్కడ ఈ ప్యాకింగ్ నుంచి స్టార్ట్ అయిందండి. ఈ ప్యాకింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పటి నుంచి ఇంకొంచెం బాధ బెంగ దిగులు అన్ని స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ప్యాకింగ్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఇది అమెజాన్ లో దొరుకుతాయండి మనకి వాక్యూమ్ కవర్స్. సో వాడికి ఇష్టమైన బెడ్షీట్ ని దాన్ని అలా చక్కగా దాంట్లో పెట్టేస్తే అది అసలు ఒక సూట్ కేసు నిండా పట్టాల్సిందనమాట. అంటే వింటర్ లో యూజ్ చేసేది. సో వాడికి ఆ వాక్యూమ్ దాంట్లో పెట్టేయంగానే అప్పచ్చిలా అయిపోయింది, అప్పడంలా అయిపోయింది అనమాట. సో అది అలా చక్కగా ఒకటే ప్యాక్ చేసి పెట్టేసాము. కొన్ని స్నాక్స్ పెట్టాము. స్నాక్స్ కూడా వద్దు వద్దు అని గొడవ అఖిల్, కానీ బట్ కొన్ని బలవంతంగా పెట్టాము. అండ్ నెక్స్ట్ అయితే తనుష్ ఇక్కడ వాడి బర్త్డేకి వాడు అన్నయ్య ఉండడు కాబట్టి ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాడు. ఇంకా అంకిల్ బయలుదేరే ఒక గంట ముందు వాడు కేక్ కూడా కట్ చేస్తున్నాడు అనమాట. సో లగేజ్ ప్యాక్ చేస్తుంటేమో సూట్ కేస్ పాస్వర్డ్ పెట్టి మర్చిపోయాం అనమాట. ఆ పాస్వర్డ్ తీయడం రాదు. అదొక టెన్షన్. అఖిల్ టెన్షన్ పడ్డాడు బాగా, మేము కూడా టెన్షన్ పడ్డాము. ఇంకా వెళ్ళే ముందు అయితే వాడికి శుభ్రంగా దిష్టి తీసానండి. దిష్టి తీసి పంపించాను. ఎంతైనా ఉంటుంది కదా తల్లికి, ఈ కొన్ని రిచువల్స్ కంపల్సరీగా ఉంటాయి. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. బట్ కానీ నేను మరీ ప్రతి చిన్నదా పెద్దదానికని కాదు, బట్ బిడ్డ అంత దూరం 7 సముద్రాలు దాటి వెళ్తున్నాడు కదా. సో ఫస్ట్ టైం అది కూడా ఒంటరిగా వెళ్తున్నాడు. నాకైతే అసలు ఎంత బెంగ, బాధ, భయం వేసేయండి. వాడు చేరేంత వరకు అయితే నాకు నిద్ర పట్టలేదు, తిండి తినలేకపోయాను. ఇంకా అందుకనేసి ఇక్కడైతే ఎర్ర నీళ్ళతో దిష్టి తీసాను. అండ్ నెక్స్ట్ కొబ్బరికాయతో దిష్టి తీసేసి అప్పుడు వాడిని పంపించాను అనమాట. అండ్ నెక్స్ట్ అయితే పాపం వాడికి అక్కడ వాడికి ఫ్రాంక్ఫర్ట్, జర్మనీలో ఫ్రాంక్ఫర్ట్లో లేఓవర్ అనమాట. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఫ్రాంక్ఫర్ట్ వెళ్తారు జర్మనీ. జర్మనీలో 4 to 5 hours layover. అక్కడ ఫుడ్ దొరకలేదండి. ఇది వెజిటేరియన్స్కి బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే ఫుడ్ ఒకటి మెయిన్ మేజర్ ఇష్యూ అనమాట. సో అందుకనేసి అక్కడికి వెళ్ళాక వాడికి ఎక్కడ వెజ్ ఫుడ్ దొరకకపోతుంటే మా వాళ్ళు, మా మరిది వాళ్ళు, మా తోడుకోళ్ళు దీప అక్కడ ఎయిర్పోర్ట్లో ఏముంటాయని చూస్తే వాడికి వీగన్ ఒకరు దొరికిందనమాట. వీళ్ళకి దొరికితే ఆ లొకేషన్ షేర్ చేశారు. షేర్ చేస్తే వెళ్ళారనమాట. వెళ్ళి వీగన్ ఫుడ్లో శాండ్విచ్ తీసుకుంటే వాడు 2 బైట్స్ చేశాక పడేశాడంట, తినలేకపోతున్నాడంట, వామిటింగ్ సెన్సేషన్ వచ్చిందంట, అది కూడా నచ్చలేదంట పాపం. మళ్ళీ 2:30 3కో ఏమో ఫ్లైట్లో ఇచ్చారు ఫుడ్. అప్పటి వరకు పాపం ఫుడ్ ప్రాపర్గా లేదు వాడికి. తీరా డెన్వర్ రీచ్ అయ్యాడు, మళ్ళీ సేఫ్గా హ్యాపీగా డెన్వర్ రీచ్ అయ్యాడు. రీచ్ అయ్యాక అక్కడ కూడా హోటల్లో ఉన్నాడు, అక్కడ ఫుడ్ లేదు. బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఆ బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ తప్పితే ఆప్షన్స్ ఏం లేవు. ఆ బ్రెడ్ కూడా అయిపోయిందో చెప్పాడు. ఇంకా నాకు ఇంకా అసలు తన్నుకొస్తుందండి దుఃఖము. అంటే ఇంక అసలు యుఎస్లో వెళ్తే వీరికి ఫుడ్ ఉన్నదా, ఇంకా అసలు మీరు యూనివర్సిటీలో ఎలా ఉంటాడు, అక్కడ వెళ్ళాక కూడా అక్కడైనా ఫుడ్ దొరుకుతుందా లేదా అన్న దిగులు బెంగ అయితే ఎక్కువ అయిపోయింది. సో మొత్తానికైతే హ్యాపీగా అంటే ఏ టెన్షన్ లేకుండా వాడికి ఏమీ ఆటంకం లేకుండా రీచ్ అయిపోయాడండి. వాడు హ్యాపీగా రీచ్ అయిపోయాడు. అక్కడ తెలిసిన ఒక అబ్బాయి పీజీ చేస్తున్నాడు డెన్వర్లో. తెలిసిన వాళ్ళు కాంటాక్ట్ ఇస్తే ఆ అబ్బాయి వచ్చి రిసీవ్ చేసుకొని హోటల్లో డ్రాప్, అంటే ఏదో పిజ్జా తినిపించి హోటల్లో డ్రాప్ చేశారంట. హోటల్లో చక్కగా పడుకొని లేచి అది బ్రేక్ఫాస్ట్ సరిగ్గా దొరకలేదు వాడికి. ఇంకా కాలేజ్కి ఒక్కడు మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని ఆ అబ్బాయి ఎవరైతే పీజీ అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయి చక్కగా క్యాబ్ బుక్ చేస్తే క్యాబ్ టైంకి వచ్చింది, వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆ క్యాబ్ కూడా 45 మినిట్స్ అనమాట ట్రావెల్. సో మళ్ళీ సేఫ్గా, అంటే అది సేఫ్ అయినా ఒక్కడు వెళ్తున్నాడు అన్న టెన్షన్ అనమాట. సో అలా కానీ లేడీ డ్రైవర్ ఎవరు వచ్చారంట, క్యాబ్ డ్రైవరు చక్కగా మాట్లాడి చక్కగా కాలేజ్ యూనివర్సిటీలో దింపేసిందంట. వెళ్ళాక వాడు ఫుల్ ఖుషి, యూనివర్సిటీ అంతా చూసి చాలా బాగుందని చెప్పాడు. అండ్ ఫుడ్ కూడా పర్వాలేదు, 6 to 7 ఉన్నాయి ఆప్షన్స్ కాబట్టి ఏది కావాలంటే దాంట్లో హ్యాపీగా వెళ్ళి తినచ్చు అనమాట. చైనీస్, ఇటాలియన్, అండ్ వీగన్ అలా చాలా ఆప్షన్సే ఉన్నాయి. ఈ మధ్య అయితే రైస్ కూడా దొరుకుతుంది వేరే దగ్గరికి వెళ్తే అని చెప్పారనమాట. అండ్ అలా send ఆఫ్ ఇచ్చాం అఖిల్కి అయితే. ఇచ్చాక తనుష్ మటుకు విలవిలా ఏడ్చేసాడండి అఖిల్ వెళ్తుంటే. విని చూస్తే ఇంకా నాకు బాధ దుఃఖం తన్నుకొచ్చింది అనమాట. సో వాడు వెళ్ళిపోయాక మేమైతే కిందే వెయిట్ చేసాం. వాడు మొత్తం అంతా క్రాస్ చేసి గేట్ దాకా వెళ్ళేంత వరకు, సెక్యూరిటీ చెక్ అంతా అయిపోయి గేట్ దాకా వెళ్ళేంత వరకు అయితే అక్కడే ఉన్నాము. తర్వాత అయితే పిల్లలు ఇదిగోని ఇలా ట్రాలీతో చక్కగా దాని మీద ఎక్కి నుంచొని ఆడుకున్నారనమాట. మా మరిది వాళ్ళని తోస్తూ ఉన్నారు. మా మరిది వాళ్ళు కూడా అఖిల్కి send ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు ముంబై నుంచి కార్ వేసుకొని. అండ్ నెక్స్ట్ అయితే కింద ఇంకా చాలాసేపు కూర్చున్నాక మా తనుష్ అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంటే వాళ్ళ నాన్న ఇప్పించారు. సక్సెస్ఫుల్ గా అఖిల్ గేట్ దాకా వెళ్ళా అని చెప్తే మళ్ళీ రిటర్న్ వచ్చేసాం అనమాట ఇంకా ఇంటికి. తనుష్ ఏంటంటే మా మరిది వాళ్ళు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నారు కదా, ఆరాధ్య వాళ్ళు, కాబట్టి కాస్త క్విక్ గానే మర్చిపోయాడు. అంటే అంత తొందరగా గుర్తు రాలేదు వాళ్ళ అన్నయ్య. తర్వాత తర్వాత వీళ్ళు వెళ్ళాక కొంచెం మనకి లోన్లీనెస్ అనిపించిన ఫోన్లు మాట్లాడుతున్నాం. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీ వాడితో వీడియో కాల్ చేసి చూసి మాట్లాడుతున్నాం కాబట్టి మరీ అంత మిస్సింగ్ ఫీలింగ్ అనిపించట్లేదు. సో మొత్తానికైతే మా 20th anniversary ఇలా అవుతుందని నేను అస్సలు ఊహించలేదు. అండ్ అఖిల్కి అయితే సక్సెస్ఫుల్ గా send ఆఫ్ ఇచ్చాం. ఇది ఇవాల్టి వ్లాగ్. I hope మీకు ఈ వీడియో నచ్చిందని, నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.
இதுதான்.